మల్టీ స్పెషల్ డాక్టర్ ఈయన యేసు ప్రభు వారు. ఎందుకంటే ఈయన స్వస్థపరచు యెహోవా, స్వస్థపరుస్తాడు, వెను వెంటనే స్వస్థపరుస్తాడు. ఆయనలో మనం ఉన్నప్పుడు, మనం తగ్గించుకొని జీవించినప్పుడు, పశ్చాత్తాపడినప్పుడు దేవుడు మనతో మాట్లాడే వాక్కులు ఏంటంటే, ఆయన మంచి డాక్టర్ అంట. ఆయన స్వస్థపరిస్తే మళ్ళా బలహీనత రాదండి. ఆయన స్వస్థపరిస్తే అది అన్నిటన్నిటికి కూడా స్వస్థత కలిగి ఉంటాం అన్నమాట. అయితే ఇక్కడ నిర్గమకాండము పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనములో నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అంటున్నాడు. ఏమంటున్నాడు? నిన్ను నన్ను స్వస్థపరిచే యెహోవా తండ్రి అయినా దేవుడు అంటున్నాడు. ప్రభు అన్నావు కదా, నన్ను స్వస్థపరచాలి ప్రభు. మెడిసిన్ వాడు, నువ్వే నన్ను స్వస్థపరచాలి ప్రభు అంటే మెడిసిన్ వాడకూడదని కదా, వాడాలి. కొన్ని సమయాల్లో మన భక్తిని కూడా మనం ఏం చేయాలంటే మన జీవితాన్ని, మన అతిక్రమాలు, మన పాపపు క్రియలు, మన తలంపులన్నీ కూడా దేవుళ్ళ నలగొట్టుకున్నప్పుడు దేవుడు వెను వెంటనే స్వస్థపరుస్తాడు. అయితే ఏంటంటే ఇక్కడ చూసినట్లయితే మల్టీ స్పెషల్ డాక్టర్ ఏం చేస్తాడో చూద్దాం. ఈ పరిశుద్ధ గ్రంథములో చూసినట్లయితే ఆది కాండము ఆది కాండము రెండో అధ్యాయము ఇరవై రెండో వచనములో ఆ తండ్రి అయిన యెహోవా దేవుడంట సర్జన్గా మారిపోయాడంట. సర్జన్ అంటే ఆపరేషన్ చేశాడు. ఆదాము గారికి పక్క నిద్రపోనిచ్చి, అక్కడే చూసినట్లయితే ఆది కాండము రెండో అధ్యాయం ఇరవై ఒకటిలో చూసినట్లయితే అనస్థీషియా డాక్టర్ అయ్యాడంట. ఆదాము గారికి గాఢ నిద్ర కలుగు చేసి ఏం చేశాడు? గాఢ నిద్ర అంటే మనకి మొత్తిచ్చినప్పుడు నిద్ర వస్తా రాదా? గాఢ నిద్ర వచ్చి మనకు నొప్పి తెలియకపోతేనే మనకు ఆపరేషన్ జరిగింది కదా. ఈ డాక్టర్ యెహోవా డాక్టర్ ఏం చేశాడంటే ఆదాము గారికి గాఢ నిద్ర కలుగు చేశాడంటే ఎనస్థీషియా డాక్టర్ గా మారిపోయాడు. ఈయన ఏం చేశాడంటే సర్జన్గా అయ్యాడు. ఎందుకు? ఆదాము గారిలో పక్కటెముకను తీసి మొత్తి ఇంజక్షన్ మొత్తేసేసాడు, నిద్రపుచ్చాడు, పక్కటెముకను తీసుకెళ్లిపోయాడు. ఏం చేశాడు? వెంటనే అవ్వను చేశాడు. ఎందుకు? ఆదాము గారికి తోడుగా వ్యక్తి కావాలి కాబట్టి, తోడు నీడ కావాలి కాబట్టి అవ్వమ్మను చేశాడనమాట. చేసి తర్వాత ఏం చేశాడంటే ఈయన ప్లాస్టిక్ సర్జన్ గా మారిపోయాడంట. ప్లాస్టిక్ సర్జన్ అంటే అవయవాలు లేని స్థలంలో అవయవాలని పెట్టడం ప్లాస్టిక్ సర్జన్. అయితే దేవుడు ప్లాస్టిక్ సర్జన్ అయిపోయి ఏం చేశాడంటే ఆ చక్కగా ఆదాము గారిని చేశాడు, ఆయన పక్కటెముకలో నుంచి అవ్వమ్మ గారిని చేశాడు, అన్ని అవయవాలు చక్కగా నిర్ నిర్మించేశాడు అనమాట. అందుకని ఆయన ఏంటంటే ఆయన ఆ ఆపరేషన్ డాక్టర్ అయిపోయాడు.